హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ లారీ డ్రైవర్ని. ఈరోజు కల్వకుర్తి నుంచి రఘుపతిపేట అన్లోడింగ్ పాయింట్ ఇది. షెడ్ డ్యామ్ కడతారు ఫ్రెండ్స్. ఇదే షెడ్ డ్యామ్ వర్క్ జరుగుతుంది, పెద్ద వర్క్. లారీలు అన్నీ ఫస్ట్ టైం వచ్చాను నేను. పెద్ద వర్క్ జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది లారీ మీద నాకు లాస్ట్ వీడియో అనుకుంటా, ఎందుకంటే డ్యూటీ దిగే టైం దగ్గరకు వచ్చింది. 100 డేస్ అయింది ఫ్రెండ్స్. అందులో ఒకటి 8వ తారీఖు తిరుపతి పోయేది ఉంది. మనం 8వ తారీఖు తిరుపతి ప్రయాణం ఉంది. ఇక్కడ అన్లోడింగ్ చేస్తారు వీళ్ళంతా, ముఠాలు దింపుతారు. ఇక్కడ జేసీబీలు నడుస్తున్నాయి ఫ్రెండ్స్. క్యాంపు గింపు అంతా ఉంది చూడండి. షెడ్ డ్యామ్ అంటారు ఫ్రెండ్స్ దీన్ని. షెడ్ డ్యామ్లో తిరుగుతున్నా, ఏం తెలవక ఏ కాకిలాగా తిరుగుతున్నా. షెడ్ డ్యామ్ ఎట్లా కడతారో అంటే వాటర్ స్టోరేజ్ చేయడం అంటారు ఫ్రెండ్స్. వాటర్ స్టోరేజ్ చేస్తారు. మొత్తం Sagar cement, solid cement number 1. ఎంత దృఢంగా ఉంటే షెడ్ డ్యామ్లోకి వాడతారో చూడండి ఫ్రెండ్స్. మొత్తం సాగర్ సిమెంట్ ఈ నుంచి ఆడిదాకా ఇట్లా దిమ్మె కట్టేసి ఇలా హైట్ లేపి ఇక్కడ నుంచి వాటర్ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లేదా ఇక్కడ నుంచి వాటర్ వస్తాయి. ఇక్కడ ఆగి పై వాటికి అన్నిటికీ నీళ్ళు స్టోరేజ్ చేస్తుంది. అంటే వాటర్ లేని టైంలో వాటర్ వాడుకోవడానికి పనికి వస్తుంది. ఇక్కడ అమ్మాలీలు దింపుతున్నారు. మన లారీ అక్కడ ఉంది ఫ్రెండ్స్ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సాయంత్రం కావస్తుంది, వాళ్ళు నిదానంగా దింపుతున్నారు ఫ్రెండ్స్. అందరూ చేసుకునే టైం అయింది, అందరూ చల్లబడరు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.